అంటే అందరూ ప్రార్థన చేసుకుంటారు, క్రిస్టియన్స్ లేదంటే ముస్లిమ్స్ ఒకలాగా చేసుకుంటారు, హిందువులు ఒకలాగా చేసుకుంటారు.
ఆ! హ్మ్. అవు.
మనం నాస్తికులం కదా, మనం ఎట్లా చేసుకోవాలి? అంటే తినేటప్పుడు ఏమన్నా
అంటే మనం ఏం చేసుకోము. కడుపు పూజ అంటారు దీన్ని. ఇది శుభ్రంగా ఉందా లేదా? మంచిగా ఉడికిందా లేదా? ఇందులో మనకు కావాల్సిన పోషక పదార్థాలు ఉన్నాయా లేదా అనేది చూస్తాం తప్ప మనకి ఏ పూజ లేదు.
అంతే.
ఒకవేళ మనం కూడా ఒక పూజ పెట్టుకున్నాం అనుకో, ఇక వాళ్ళకు మనకు తేడా ఏముంటుంది?
అవును.
ఒకవేళ మనం పూజ చేసుకోవాల్సి వస్తే ఏం చేసుకుంటాం అని ఒకసారి ఆలోచించి ఒక పేపర్ మీద రాసిన నేను పూజ ఎట్లుండాలి అని.
అవును.
కాకపోతే ఇది చూస్తే మళ్ళీ ఇక దరిద్రుడు వాడు వీడియో తీస్తాడు, ఈ చూసినోడు అగో వీళ్ళు కూడా ఏదో పూజ చేస్తారు, ఏదో కొత్త మతం అని అంటారు.
అవు.
ఏం లేదు, ఇట్లా ఇట్లా పట్టుకొని
ఇగో పట్టుకొని పట్టుకొని చూద్దాం ఎట్లా అన్న ట్రైనింగ్ తీసుకుంటాం మరి.
ఇట్లా పట్టుకొని కొన్ని సెకండ్లు, నిమిషం అర నిమిషం కూడా అది తినడం కోసం తీసుకుని ఇప్పటికే నోట్లే ఊరుతుంది.
ఆ.
మంచి జొన్న రొట్టె, మంచి జొన్న జొన్న రొట్టె కానీ జొన్న రొట్టె మంచి వెజిటేబుల్ కర్రీ వండింది.
ఆ, జొన్న రొట్టె.
జస్ట్ ఒక్కసారి ఇట్లా చూసి ఇది పండించిన రైతన్న నీకు thanks అయ్యా, మేము మీకు రుణపడి ఉన్నాం, మేము మేము వేరే వేరే పనులు చేసుకుంటున్నాం కాబట్టి పండించలేకపోయినాం, నీకు thanks అని. తర్వాత పంట ఓన్లీ పండగనే అయిపోలే, అక్కడి నుంచి ఆ శ్రమజీవుల చెమట కలిసి, ఆ తర్వాత హమాలీ చెమట కలిసి, ఆ తర్వాత యంత్రాల మీద ప్రయాణం చేసి డ్రైవర్ అన్న చెమట కలిసి, మిల్లులోకి వెళ్ళి అక్కడ యంత్రాలు, శాస్త్రవేత్తల త్యాగము, అక్కడ నుంచి బియ్యం రూపంలో మళ్ళీ బస్తాల ప్యాకింగు, దాని శుభ్రత, అది మళ్ళీ తేవడము, రకరకాల దశల్లో అయిపోయి ఇది ఆఖరికి ఆ స్టవ్ కనిపెట్టిన శాస్త్రవేత్త, ఆ గ్యాస్ కనిపెట్టిన శాస్త్రవేత్త, ఎంతోమంది సహకారంతో ఈ చెల్లెమ్మ తన విలువైన సమయాన్ని కేటాయించి మనందరికీ, ఈ చెల్లె లేదా ఆ తమ్ముడే వండుతాడు ఒక్కోసారి, ఈ చెల్లెమ్మ వండుతుంది. వండిన వారికి అందరికీ ఒకసారి thanks చెప్తూ, నేను మరి తినడానికి అర్హుడేనా, పంది లెక్క తిని దున్నపోతు లెక్క వంట అన్నా ఇది తిని నేను జ్ఞానాన్ని పెంచుకుంటున్నానా, లేకపోతే నేను డబ్బును సంపాదిస్తున్నానా, తిరిగి ఈ తిన్నదానికి నేను ప్రతిఫలం ఇస్తున్నాను, తింటానా పంటానా. నిజంగా అనారోగ్యం ఉన్నోళ్ళో చేతగానోళ్ళో చేసేంతకాలం చేసి రిటైర్ అయిన వాళ్ళనో నేను అనట్లేదు, కానీ ఇది నాలుగు బుక్కలు తినేటప్పుడు దీనికి నేను అర్హుడేనా, ఇంతకుముందు తిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఏం పని చేసిన, కనీసం చదివినా అనేటువంటి ఒక కామన్ సెన్స్ను థింక్ చేసి ఒక్కసారి ఆ ఆ మట్టిని పిసికిన రైతు నుంచి చెమటను చిందించిన కార్మికుడి వరకు, మన కోసం వండిన మనిషి నుంచి మనకు అందించడానికి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఒకసారి thanks చెప్పుకోవాలి.